బెంగళూరు వర్సెస్ ఢిల్లీ మధ్య జరిగిన మ్యాచ్లో ఢిల్లీ టీం అదరగొట్టింది. వాళ్ళ సొంత గ్రౌండ్లోనే బెంగళూరు టీంని ఓడించి సో వాళ్ళకి దెబ్బ మీద దెబ్బ కొట్టారని చెప్పుకోవచ్చు. సో వాళ్ళకైతే ఈ ఈ సీజన్లో రెండో మ్యాచ్ అయితే వాళ్ళ హోమ్ గ్రౌండ్లో ఓడిపోవడం జరిగింది. ముందుగా ఢిల్లీ బౌలర్స్ బాగా పర్ఫామ్ చేస్తే ఆ తర్వాత ఢిల్లీ బ్యాట్స్మెన్స్ మెయిన్లీ KLRahul అని చెప్పుకోవచ్చు, కొట్టేశాడని చెప్పుకోవచ్చు. కేవలం యాభై మూడు బంతులను తొంభై మూడు పరుగులు చేసి నాట్అవుట్గా నిలిచి ఆ టీంని అయితే గెలిపించి పెట్టాడని చెప్పుకోవచ్చు. సో మాస్టర్ క్లాస్ చూపించాడని చెప్పుకోవచ్చు. సో డెఫినెట్ గా టీ ట్వంటీలో అతని ప్లేస్ అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. సో ఆ రేంజ్ లో అయితే అతనైతే పర్ఫార్మ్ చేశాడని చెప్పుకోవచ్చు. ఒక సైడ్ నిలిచిపోయి అయితే అతనైతే మ్యాచ్ అయితే గెలిపించేశాడు. సో అతనైతే back to back player of the match అయితే అవార్డు గెలుచుకోవడం జరిగింది ఈ సీజన్ లో. సో ఇతని కారణంగానే మ్యాచ్ అయితే గెలిచారు. ఇక ఆర్సీబీ సెట్ చేసిన టార్గెట్ ని ఢిల్లీ కేవలం పదిహేడు పాయింట్ ఐదు ఓవర్లోనే చేసేసి సో వాళ్ళైతే మ్యాచ్ అయితే సునాయాసంగా గెలిచేయడం జరిగింది. ఇక ఆర్సీబీ విషయానికి వస్తే వాళ్ళకైతే ఫ్లయింగ్ స్టార్ట్ వచ్చింది చెప్పుకోవచ్చు. సో మెయిన్లీ మిచెల్ స్టార్క్ వేసిన రెండో ఓవర్లో కేవలం ముప్పై పరుగులు వచ్చాయంటే అర్థం చేసుకోవచ్చు ఎలాంటి ఓవర్ పడిందో. ఇక ఫినిషింగ్లో టిమ్ డేవిడ్ వల్ల వాళ్ళైతే మ్యాచ్ అయితే నూట అరవై పరుగులు ప్లస్ కొట్టారు. ఈ మ్యాచ్లో విరాట్ కోహ్లీ అయితే రికార్డ్స్ క్రియేట్ చేయడం జరిగింది. అతనైతే ఐపీఎల్లో సో థౌజండ్ బౌండరీస్ అయితే కంప్లీట్ చేశాడు. ఏ ఏక బ్యాట్స్మెన్ కూడా రోహిత్ శర్మ, శిఖర్ ధవన్ ఎవ్వరు కానీ సో తన దగ్గర కూడా లేరంటే అర్థం చేసుకోవచ్చు అతను ఎలాంటి పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చాడు టీం కోసం. ఇక ఆర్సీబీ టీం విషయానికి వస్తే వాళ్ళు ఎక్కడా కానీ సరిగ్గా పర్ఫామ్ చేసినట్టు అనిపించలేదు. నాకైతే వింటేజ్ ఆర్సీబీ is back అనిపించింది. సో పవర్ ప్లేలో అఫ్కోర్స్ పవర్ ప్లేలో డామినేట్ చేశారు డీసీని. సో ఆ తర్వాత అయితే వాళ్ళైతే ఏం చేయలేకపోయారు. సో డెఫినెట్గా వాళ్ళ హోమ్ గ్రౌండ్లో మళ్ళీ ఓడిపోయారు కాబట్టి సో వాళ్ళకైతే డెఫినెట్గా చాలా అంటే చాలా భయం ఉంటుంది. సో చూడాలి నెక్స్ట్ మ్యాచ్ ఎలా ఆడతారో. సో చూద్దాం. ఆర్సీబీ టీం ఈ మ్యాచ్లో సరిగ్గా పర్ఫామ్ చేయనందువల్ల మనం బ్లేమ్ చేయడానికి లేదు. సో ఢిల్లీ టీం చాలా స్ట్రాంగ్ పొజిషన్లో ఉంది, వాళ్ళకి నాలుగు నాలుగు గెలిచారు. సో ఆర్సీబీ టీం కూడా సో మంచి పొజిషన్లో ఉంది, సో టాప్ త్రీలో ఉంది. సో ఇక్కడ నుంచి ఎలా ఆడతారో చూడాలి. సో మీరు కానీ మన ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, అలాగే ఈ వీడియో లైక్ చేయండి. So thank you for watching, have a nice day.